చాలా రోజుల తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని ఈరోజు మా వారు మా కోసం ఏం తెచ్చారు? ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
విజయవాడ స్పెన్సర్కి వెళ్ళా, అక్కడ లేదు, అది క్లోజ్ చేసింది.
ఎందుకు? అవును, అంటే ఫ్లోట్స్ ఫ్లడ్స్ వల్ల బిజీ, అది క్లోజ్ చేశారా? మామూలుగా అంతకు ముందే క్లోజా?
ఫ్లడ్స్ వల్ల కాదు అసలు, టెంపరీ క్లోజ్.
ఇప్పుడు ఈ మధ్య క్లోజ్ అయింది. మేము ఎప్పుడు వెళ్ళే స్పెన్సర్ క్లోజ్.
లాస్ వచ్చింది, లాస్ వచ్చింది, క్లోజ్ చేసి
ఎందుకు కదిలిస్తున్నావు? అయ్యో
లాస్ వచ్చిందంట, క్లోజ్ చేసి.
లాస్ వచ్చిందా?
ఎస్,
ఎందుకు అమ్మదీసి మనం షాపింగ్ చేయడం వల్ల లాస్ వచ్చిందా ఏంది అందులో?
ఇంకా ఇంకా అక్కడ నుంచి అక్కడ ఒక ఓచర్ ఉంది నా దగ్గర, అదే ఇది పిజ్జా ఓచర్ ఒకటి ఉంది.
ఏమొచ్చారు?
అక్కడికి వెళ్ళా, అక్కడికి వెళ్ళి ఒక డ్రింక్ తీసుకొని, ఆహా రెండు డ్రింక్స్ తీసుకున్నా. ఓ డ్రింక్స్ మా స్టాఫ్కి ఇచ్చేసా, ఓకేనా?
డ్రింకులు ఎందుకు బావా?
రెండు అక్కడ తాగేసాం, ఒక చాక్లెట్ ఇచ్చేసాం మా స్టాఫ్కి, మళ్ళీ చాక్లెట్ కూడా ఇచ్చేసా. చాకో వాళ్ళకి ఇచ్చి
వెళ్ళి జాయిన్ కాండి, ఇంకా కూర్చోపోండి. అటు వెళ్ళిరా సంజు, అటు వెళ్ళు సంజు, కూర్చోపో అటు వెళ్ళు.
ఇటంటే రా నాన్న,
కొంచెం వెనక్కి జరుగు నువ్వు, వాడికి వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు.
ఇటు వచ్చి
ఏం తెచ్చావు మా కోసం?
ఈ వద్దు, ఈ అమ్మాయి వేస్ట్ సోది.
ఏం తెచ్చావు?
ఇగో టిష్యూ తీసుకో,
My tissue.
ఈ టిష్యూ తీసుకో. సాస్ ఇస్తావా? సాస్
సాస్ కావాలా? ఇస్తే చరిత.
ఇది వచ్చేసి దీంట్లో చాక్లెట్.
ఏం తెచ్చావు ఇంతకీ?
వీడు తగ్గుతున్నాడు, వీడు చాక్లెట్ తినకూడదు. వీడు
ఏమేమి తెచ్చావు ఫస్ట్ చూపి ఫస్ట్ మాకు.
చూపిస్తున్నా ఉంటావా?
మా సాస్ అంటున్నావు ఏందా? ఫస్ట్ అవి చూపి, తెచ్చిన ఐటమ్స్ ఏమేంటి?
ఇది చాక్లెట్లు రెండు తెచ్చా.
ఏంది బాబా ఒక్క పిజ్జానే తెచ్చినావు ఈసారి?
నువ్వు పెద్ద పిజ్జా
పెద్ద పిజ్జానా ఇది?
Six pieces.
ఏం పిజ్జా అది?
అది ఇది
ఫ్లేవర్
Chicken pizza, cheese pizza.
కాదు నాన్న,
ఇవేంటి ఇంకా మిగతా ఏంటి చూపి.
చీజ్ కాదురబ్బా, వీటిని ఏమంటారా మొక్కజొన్నలు ఏమంటారు ఇంగ్లీష్లో?
స్వీట్ కానా?
Yeah, sweet corn.
స్వీ పైన ఏంటి అవి రౌండ్ రౌండ్గా ఉన్నాయి అవేంటి?
స్వీట్ కార్న్ అను అవి స్వీట్ కార్న్లో వేరేది అది వేస్తారు.
ఇంకా ఇందులో ఈ డబ్బా ఈ కప్పులలో ఏంటి?
పప్పులు ఓపెన్ చేస్తున్నా, ఒక నిమిషం ఉంటావా? చాక్లెట్ my favourite,
అబ్బాయి ఎంత మస్తు, ఎంత స్వీట్ ఉంటాయి ఈ చాక్లెట్స్.
my favourite ఇవి,
నాకు కూడా ఫేవరెట్.
ఎందుకు తెచ్చినావు అవి? ఎంత అవి ఎంత అవి కప్పు?
my favourite ఇది. ఇది వన్ టెన్.
ఒకటా?
ఎస్, my favourite ఇది.
అప్పుడే తింటున్నావా?
My favourite. చూడు ఎలా ఉంటుంది ఇది. పండుగ
అమ్మ బాబు, దాన్ని చూస్తేనే నాకు అంత స్వీట్ అసలు అది నచ్చవే నచ్చు.
అందులో పురుగులు ఉంటాయి ఎక్కువ.
సాస్ ఇస్తావా? ఎవరి పీస్ వాళ్ళకి ఇచ్చేస్తాను.
తీసేసి ఇచ్చేసి.
నాకు వద్దు, నాకు సాస్ వద్దు. నాకు వద్దు.
వేడిగుందా చల్లగుందా?
వేడిగానే ఉంది కొంచెం,
ఎంతసేపు అవుతుంది తీసుకుని?
జస్ట్ ఒక half an hour.
Half an hour అయిందా తీసుకుని?
తినే బేబీ. డాడ్ డాడ్ ఇగో డాడ్. అలా కాదు డాడ్ పట్టుకునేది, అలా పట్టుకోవాలి డాడ్.
అన్ని టిష్యూ ఇచ్చినావు ఎందుకు ఆ అమ్మాయికి? ఒకటి ఇస్తే సరిపోయిందిగా.
ఒకటే అది
ఒకటేనా? చాలా ఉన్నాయి దాంట్లో.
ఇలా
కాదు, ఒకటే మలిచి ఉన్నాను, మలుచుకున్నాను.
ఒకటేనా? వేడిగా ఉంది, వేడిగా ఉందా పిజ్జా?
ఆహా, చల్లగానే ఉంది.
చల్లగా ఉందా?
కొంచెం చల్లగా ఉంటుంది వేడిగా.
టిష్యూ కూడా తినే, కొంచెం దూరంగా పెట్టుకొని తిను. వీళ్ళు వచ్చి ఫోర్ థర్టీకి వచ్చారా, పిజ్జా కావాలి పిజ్జా కావాలని డాడీ ఫోన్ చేయి, డాడీకి ఫోన్ చేయి, డాడీకి ఫోన్ చేయి అని అంటున్నారు.
నాకు కొంచెం ఏంటంటే సాస్.
నువ్వు తినలేడా? ఏం మళ్ళీ తింటున్నావు?
అరే
ఆ? ఏ
లేదు అక్కడ.
అవి ఎంత ముందు రెండు మూడు నాలుగు పిజ్జాలు తెచ్చేదిగా, ఈసారి ఏంటి ఒకటే తెచ్చినావు అని అడుగుతున్నా.
బాగా చల్లగా ఉంది.
ఆ. అంటే ఒకటి ఎంత కాస్ట్? సిక్స్ హండ్రెడా?
Five fifty.
Five fifty ఒకటి? ఓరు బాబోయ్. పన్నీర్ పిజ్జా తేవచ్చుగా, చీజ్ కానీ.
One ten.
Thousand అయిందా మీది మొత్తం? థౌజండ్
మాది మొత్తం థౌసండ్
మీది మొత్తం థౌజండ్. రెండు లివర్లు ఎక్స్ట్రానా?
కాదు, రెండు చాక్లెట్లు ఎక్స్ట్రా.
ఆ. మీది మొత్తం థౌజండ్, రెండు చాక్లెట్లు ఎక్స్ట్రా అండ్ పెప్సీ కూడా ఎక్స్ట్రానేగా మీకు. మూడు ఎక్స్ట్రా వచ్చినాయి కదా థౌజండ్కి. అవునా? అది కెచప్ ప్యాకెట్లు తేలేదా? తెచ్చినావా? అదే ఒరిగానా, అదేంటిది ఇంకోటి చిల్లీ ఫ్లేక్సా?
యా,
కెచప్స్ వద్దన్నవా ఇంట్లో ఉందని?
పికప్ వస్తుంది.
నాకు తెలియదు, చిల్లి
మ్హూ.
చిల్లీ ఎందుకురా
మరి అవి వేసుకోరా పిజ్జా మీద?
ఇది
చిల్లీ ఫ్లేక్స్ వద్దు సంజు, మంట పుడతాయి నీకు, తినలేవు.
వేసుకుంటావా?
చిల్లీ ఎక్కువ.
ఓ సంజయ్ మస్తు ఘాటుగా ఉంటుందిరా. చెర్రీ నువ్వు వేసుకోమా చెర్రీ, ఫుల్ స్పైసీగా ఉంటుంది అది.
నేను మా స్కూల్లో గొడ్డు కారమే తిన్నా. ఇయ్యాల
గొడ్డు కారం పెడుతున్నారా మీ స్కూల్లో? ఏ స్కూల్లో?
ఇవాళ నేను వాళ్ళ కార్తికేయ ఇక్కడ గొడ్డు కారం తెచ్చాడు. కొంచెం వేసుకుంది, భలే ఉంది
ఎందుకురా గొడ్డు కారం ఏదో తెచ్చిండ్రా? కారపొడా గొడ్డు కారమా?
గొడ్డు కారం.
ఏ అంటే ఉత్త కారమా? అట్లా ఎట్లా తెస్తారా?
అందులో ఏదో కర్రీ తెచ్చాడు.
ఆ.
గాడియే.
చెర్రీ తిను, ఓయ్ తిను తొందర, హోంవర్క్లు అక్కడ వెయిటింగ్ చేస్తున్నాయి. అది అక్కడ హోంవర్క్లు వెయిటింగ్ మా వాళ్ళ కోసం. నేను కూడా తినేనా ఇంకా వేడివేడిగా? మళ్ళీ చల్లగా అయిపోద్దేమో పిజ్జా. ఓయ్ నే- నేను కూడా తినేస్తాను.
తినేద్దాం.
ఈరోజు ఎందుకు కొద్దిగా ఫ్రీగా ఉన్నట్టున్నా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలనా? ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ కదా నీకు? ఆ? ఆ, కాదా? డ్యూటీలోనే ఉన్నావా? ఇప్పుడు వెళ్ళాలా మళ్ళీ ఇప్పుడు? ఆ. హలో, ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి? గుడివాడ? ఆ? గుడివాడ వెళ్ళాలి ఇప్పుడు.
ఇక్కడే కాదులే, ఇక్కడేలే.
ఉం. సరే నేను కూడా తినేస్తాను ఇంకా, ఆకలేస్తుంది నాకు కూడా. పిజ్జా చూస్తే చాలా ఆకలేస్తుంది, తినే తినే అంటుంది.
తినే ఇంకా.
ఓకే.
ఉన్నాయి.